Hi everyone, అందరు కూడా నమస్తే. Welcome to our channel Ganapathi properties. మేము ముంగటికైతే ఒక రెండు గుంటల ప్రాపర్టీ అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఎవరైనా కొంతమంది ఉంటారు కదా, రెండు గుంటలు కావాలా, మూడు గుంటలు కావాలా, ఐదు గుంటలు కావాలా, పది గుంటలు కావాలన్న వారికైతే ఈ ప్రాపర్టీ అయితే బెస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. అలా ఇదైతే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కానుకుంట విలేజ్ అండి. కానుకుంట విలేజ్ లో టచ్ అయి ఉంది. విలేజ్ కి టచ్ అయ్యి ప్రాపర్టీ ఉంది. మనకి మండల్ వచ్చేసి గుమ్మడిదల మండల్ వస్తుంది. డిస్టిక్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్ వస్తుందండి. ఇది మేడ్చల్ బస్ డిపో నుండి ఒక ట్వెల్వ్ థర్టీన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ప్రాపర్టీ యొక్క మీకు ఇన్ఫర్మేషన్ అనేది అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం అనేది జరుగుతుంది. ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలన్నా లేదా కొనాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయితే చేయండి. ఇంకొకటి, మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే షార్ట్ పీరియడ్ లో సేల్ కావాలంటే మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్ లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుందండి. ప్లీజ్ ఏమైనా ప్రమోషన్ చేయాలి చేయించుకోవాలంటే కాంటాక్ట్ చేయండి మన నంబర్కి. మేము హండ్రెడ్ పర్సెంట్ వీడియో తీసి యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది అండ్ వేరే అదర్స్ యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్ గా రెండు గుంటలు అండి. గుంట వచ్చేసి గుంట వచ్చేసి one twenty one square yards. ఒక గుంట వచ్చేసి one twenty one square yards. అంటే మనం ఒక గుంట కొంటే ఒక ప్లాట్ కొన్నట్టే అండి. ఒక గుంట కొంటే మనం ఒక ప్లాట్ కొన్నట్టే లెక్క. ఎందుకంటే రెండు గుంటలు ఉంది. రెండు గుంటలు వచ్చేసి one twenty one square yards, one twenty one square yards, total గా two forty two square yards ఏమో అవుతుంది. అంటే రెండు ప్లాట్లు. ఇది మనకి కానుకుంట విలేజ్ కి టచ్ అయి ఉంది. చుట్టుపక్కల చూడొచ్చు మీరు, అది విలేజ్, అక్కడ హౌసెస్ కనిపిస్తున్నాయి కదా, అవి విలేజెస్ విలేజెస్ మీరు దీని మనకి I road నుండి బీటీ రోడ్ నుండి సెకండ్ బిట్ అండి. మనకి ఆ బీటీ రోడ్ నుండి జస్ట్ ఒక థర్టీ ఫార్టీ మీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది ఇప్పుడు బైక్స్ వెళ్తున్నాయి కదా, అది బీటీ రోడ్డు, అది మాస్టర్ ప్లాన్ లో సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. మనకి గండిమైసమ్మ సర్కిల్ నుండి ఒక ట్వంటీ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. గండిమైసమ్మ నుండి ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ డిస్టెన్స్ వచ్చేసి ఇరవై కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఇది మనకి ఏ ఫేసింగ్స్ వస్తుంది అంటే నార్త్ ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది అండ్ వెస్ట్ ఫేసింగ్స్ వస్తుంది. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. మళ్ళీ మీకు బీటీ రోడ్ నుండి ఇటేమో ఒక ట్వంటీ ఫీట్ రోడ్ ఏముంది. బీటీ రోడ్ నుండి ఈ ల్యాండ్ వరకు ట్వంటీ ఫీట్ రోడ్. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కైనా కొనొచ్చు, లేదంటే మీరు తీసుకొని హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు అండి. మీరు ఒక్కసారి చూడొచ్చు, ల్యాండ్ మంచిగా స్క్వేర్ లో ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మంచి స్క్వేర్ టైప్ లో ఉంది. బా చాలా బాగుంది. ఇన్వెస్ట్మెంట్ గిట్ట చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు పెన్సిలింగ్ వేసింది కదా, ఆ ల్యాండ్ ఒకటి, ఈ ల్యాండ్ ఒకటి, అది సపరేట్, ఇది సపరేట్, దీనికి సపరేట్ ఓనర్, దీనికి సపరేట్ ఓనర్, ఇద్దరు అమ్ముతా అని చెప్పారు. డైరెక్ట్ ఓనర్ అండి, ఎలాంటి అగ్రిమెంట్ గిట్ట లేరు. ఎవరైనా తక్కువ బడ్జెట్ లో మంచి ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే చేయొచ్చు. అయితే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి గుంట వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండ్రు. గుంట వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై వేలు. ఎందుకంటే ఈ చిన్న బిట్ కదా, అందుకే ఆ ప్రైస్ చెప్తుండ్రు. అసలు ఆ బీటీ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి వచ్చేసి పేరు గుంట వచ్చేసి పద్నాలుగు లక్షల యాభై, పదహారు లక్షలు, పదిహేను లక్షల దాకా ఉంది. ఇది కొంచెం చిన్న బిట్ కదా, పద్నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండ్రు. మనం ఏమైనా పేమెంట్ ని బట్టి కూర్చొని మాట్లాడితే మంచి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా చి- ఎవరైనా అంటే ఇప్పుడు పద్నాలుగు లక్షల యాభై వేలు అంటే మీకు పద్నాలుగు లక్షల యాభై వేలు పద్నాలుగు మాకు ఆల్మోస్ట్ ఒక థర్టీ ల్యాక్స్ లో ఒక థర్టీ క్లాస్ లో రెండు ప్లాట్లు కొనొచ్చు. ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు ప్లాట్లు వచ్చినట్టే అండి. ముప్పై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే రెండు ప్లాట్లు కొన్నట్టే లెక్క మనము. అయితే ఎవరైనా చిన్న బడ్జెట్ లో కానీ ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఇక్కడ చేయొచ్చు. మీరు ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించే దానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. మేము ఎవ్రీథింగ్ మీకు పంపిస్తాము. పట్ట పాస్బుక్, డైమెన్షన్స్, లొకేషన్స్ అన్ని పంపిస్తాము. Do like and subscribe. Thank you all.